సీనియర్ ముఖ్యమంత్రి ముందు ఇప్పుడు మద్యం పాలసీకి సంబంధించి ఒక కొత్త టెన్షన్ మొదలైందా? మంత్రుల్లోనే భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి అనేది తాజాగా రేపు అక్టోబర్ ఒకటో తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ తీసుకురాబోతున్నారు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ప్రస్తుతం పాత విధానం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు అయితే ఏడాదికి రెండు వే ఏడు వేల రెండు వందల యాభై కోట్లు ఎంత ఆదాయం వచ్చేది. jagan అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పాతిక వేల కోట్ల వరకు ఆయన ఆదాయం తీసుకొచ్చారు. ఈ ఆదాయాన్ని వదులుకోవడం ఎందుకు అనేది కొంతమంది మంత్రుల అభిప్రాయం. మళ్ళీ ప్రైవేటీకరణ చేసేసి మళ్ళీ టెండర్లు పిలిపించి మద్యం విధానాలు ఒక వెయ్యి షాపులు ఎన్నో పెంచుతూ ఉంటున్నారు. పెంచినా సరే దాని ద్వారా ధరలు తగ్గించిన షాపులు పెంచినంత మాత్రాన ఉపయోగం ఏ ఉంటుందని ఇక్కడ ఆదాయం వదులుకోవాలా లేదంటే ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకొని జనాలకి ఇచ్చిన మాట మేరకు మందుల బాబుల్ని సంతృప్తిపరచడానికి తక్కువ ధరకే నాణ్యమైన మందు ఇవ్వాలా? ఇప్పుడు ఇదే వాళ్ళ ముందున్న ఒక అయోమయ పరిస్థితి, ఒక టెన్షన్ క్రియేట్ అవుతుందా చంద్రబాబు గారి ముందు? దీన్ని ఎలా సాల్వ్ చేస్తారు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కొత్త మద్యం పాలసీ అందరూ ఆమోదించదగ్గదేనా? నిజంగా ఆదాయం కావాలనుకుంటే ఒక ఇబ్బంది, ఆదాయం అవసరం లేదు, ఇచ్చిన మాటకు మనం కట్టుబడి తక్కువ రేటుకి వాళ్ళకి నాణ్యమైన మందు, నిన్న ఆయన చెప్పినట్టు క్వాలిటీగా ఏదో ఆరోగ్యకరమైన మందు ఏదో అన్నారు, అలా ఇవ్వాలంటే ఆదాయం వదులుకోవాలి.
ఇక్కడ బేసిక్గా ఎవరెవరు ఏదో చెప్తే వినేసే పొజిషన్లో చంద్రబాబు ఉండరు. అక్కడ ఇద్దరు ముగ్గురు డెసిషన్ మేకర్స్, ఆ ఇద్దరు ముగ్గురే డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళ ముగ్గురు మధ్యన భిన్న అభిప్రాయాలు ఉండాల్సిందే కానీ మధ్యలో వీళ్ళందరి వల్ల ఏమవదు. పాయింట్ ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకుడు, జనసేన కార్యకర్త నాయకుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటంటే పంతొమ్మిది ముందున్న మద్యం పాలసీ కావాలి. ఏంటది? ఒక మద్యం దుకాణం, ఆ దుకాణానికి అనుబంధంగా ఒక బెల్ట్ షాప్ కాదు, పర్మిట్ రూమ్ ఫస్ట్ గుడి దానికి ఆనుకుని ఓ పర్మిట్ రూమ్ అంటే చిన్న సైజు బారు, అక్కడ కొనుక్కుని తాగడానికి, ఆ లోపల సీకులో బోకులో ఏ పెట్టుకునేసి దాంట్లో ఒకటి, ఇది ఒకటి కాకుండా మళ్ళీ ఆ షాప్కు అనుబంధంగా ఒక పదిహేను ఇరవై బెల్ట్ షాపులు.
బెల్ట్ షాపులు అదే అక్కడ తాగడానికి ఆడ ఒకటి బయట ఒకటి పెట్టుకుంటారు. అది అవును.
దీనివలన ఒక డివిజన్ నాయకుడు బతికేస్తాడు, ఒక డివిజన్ నాయకుడు బతికేస్తాడు దాని మీద వచ్చే ఆదాయంతో. నాయకుడు అయినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ దాని మీద డబ్బులు సంపాదించుకుంటాడు, ఇంతమందికి ఉపాధి వచ్చేస్తుంది.
ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మాట ఏంటి?
నేను అనేది వాళ్ళ ఫార్ములా అప్పుడు ఆ పాలసీలో నడిచింది.
వాళ్ళు బతికేస్తారు,
వాళ్ళు బతికేయడము, ప్రభుత్వానికి వచ్చేటప్పటికి అందులో కొంత వస్తుంది అంతే కదా.
కొంత వస్తుంది అంతే.
ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇలా సంపాదించవచ్చు అని jagan చూపించాడు, కానీ అంతకుముందు ఇట్లా సంపాదించవచ్చు అని తెలుసా?
చూపించాడు అదే అంటున్నా.
పాతిక వేల కోట్లు సంపాదించవచ్చు అని. ఇప్పుడు jagan దగ్గర ఉన్నటువంటి లాజిక్ ఏంటంటే వీళ్ళందరూ jagan తినేశాడు తినేశాడు డిస్టిలరీస్ దగ్గర తినేసా డిస్టిలరీస్, ఏ డిస్టిలరీ వాడు కంప్లైంట్ పెట్టలేదు. ఇప్పుడు అదే డిస్టిలరీ నుంచి తీసుకుంటున్నారు వీళ్ళు,
హ్మ్. అవును. హ్మ్. అసలు ఈ డిస్టిలరీలు అన్నీ వీళ్ళిచ్చిన అనుమతులు ఇచ్చినయే కదా ముందు.
అంతే కదా.
jagan వచ్చాక ఇచ్చినవి కాదు కదా. హ్మ్.
కాబట్టి ఇంకేం ప్రాబ్లం?
హ్మ్.
బేసిక్గా jagan ఏం చేశాడు, వీళ్ళు చెప్పే ప్రకారం అయితే కనుక పైన డిస్టిలరీల స్థాయిలో బాటిల్కి ఎంత అని చెప్పి కమిషన్ తీసుకున్నాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళకి కూడా వస్తుంది ఇప్పుడు ఆ కమిషన్, ఎందుకు ఎగ్గొడతారు?
హ్మ్.
బేసిక్గా ఆ డబ్బులు వచ్చేస్తాయి.
అవును. హ్మ్.
jagan అది పోని వీళ్ళు అన్నట్టు అది సంపాదించుకుంటే బాటిల్కు యాభై రూపాయలు తీసుకున్నాడు అనుకుందాం కమిషను, లేదా పది రూపాయలు తీసుకున్నాడు అనుకుందాం, లేదా యాభయో వందో తీసుకున్నాడు అనుకుందాం.
హ్మ్. అవును. హ్మ్.
నేనైతే బాటిల్కు పది ఇస్తారనుకుంటాను కానీ వంద ఇస్తారని నేను అనుకోను.
ఇంకా ఏమంటది అందిస్తే.
ఎందుకంటే ఒక బాటిల్ మీద పది రూపాయలన్నా రోజుకి కోటి, ఒక ఒక రోజు కోటి తాగుతారు.
హ్మ్. అంతే. అవును. రాష్ట్ర వ్యాప్తంగా. హ్మ్.
కోటి ఇంటూ పది రూపాయలు అంటే పది కోట్లు.
పది కోట్ల ఆదాయం.
నెలకు వచ్చేటప్పటికి ఇది మూడు ఇది మూడు వందల అరవై మూడు వందల ఇరవై మూడు వందల కోట్లు.
హ్మ్. మూడు వందల కోట్లు. హ్మ్. మూడు వందల కోట్లు నెలకి.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు ఏడాదికి ఒక మూడు వేల ఆరు వందల కోట్లు, ఐదేళ్లకు చూసుకుంటే అన్ని వేల కోట్లు వచ్చినట్టు.
హ్మ్. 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 అవును.
ఇది బాటిల్కి ఇంత వేసుకుంటే పది రూపాయలు వేసుకుంటే వంద అయితే ఇవ్వరు కదా బేసిక్గా.
హ్మ్. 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 అవును.
దాంట్లో వంద నుంచి నూట యాభై రూపాయలు ప్రభుత్వానికి లాభం తెప్పించాడు అతను.
అవును.
బాటిల్ తయారీకి కమిషన్ లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వానికి రావడం వల్ల ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం.
అంటే మధ్యలో కమిషన్లే లేకుండా. హ్మ్. హ్మ్.
అంటే మనం అనధికారికంగా jagan సంపాదించుకున్నాడు అనుకుంటే అధికారికంగా ప్రభుత్వానికి పాతిక వేల కోట్లు లాభం చేకూర్చి దాంతోనే చేయడానికి అవకాశం కుదిరింది అతను.
హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే jagan తినేశాడు, ప్రభుత్వానికి తెచ్చిపెట్టాడు, కానీ మధ్యలో ఉన్న కార్యకర్తలందరూ నలిగిపోయారు, వాళ్ళకేం డబ్బులు రాక, కాబట్టి ఇప్పుడు మీరు ఆ పని చెయ్యొద్దు అనేటటువంటిది ప్రతి తెలుగుదేశం జనసేన కార్యకర్త నాయకుడి యొక్క ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటున్నారంటే నువ్వు ఆ పాత పద్ధతి తీసుకురాని.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారికి కూడా చేతిలో ఏమి డబ్బులు ఆడట్లా, డబ్బులు ఏదో ఒక సంపాదన ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఎందుకని రెండు నెలలు అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఎందుకు రేట్లు తగ్గించాలా, ఎందుకు అదే షాపులు కంటిన్యూ అవుతున్నాయి ప్రభుత్వ షాపులే అంటే బల్క్ అమౌంట్ ఇక్కడ వచ్చేస్తుంది.
హ్మ్. అవును. అవును. అవును.
ఏ రోజుకు ఆ రోజు jagan పెట్టింది ఏంటంటే ఇది ఒక అవుట్ సోర్సింగ్ సిస్టమ్ పెట్టేశాడు, అంతా ప్రభుత్వ ఉద్యోగులే వాళ్ళు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు.
అవును. ప్రభుత్వం ప్రభుత్వమే నడుపుతది. హ్మ్.
షా ఇక్కడ సరిగ్గా చెప్పాలంటే ప్లగ్ అండ్ పిండి అని చెప్పి చంద్రబాబు గారు సా సాఫ్ట్వేర్లు ఎట్ట పెట్టాడో ఇక్కడ ఎన్ని బాటిల్స్ కావాలో తెచ్చి కంపెనీ వాడు సరుకు దించెళ్తాడు, ఎన్ని ఎంత కమ్మాలో అక్కడ రేటు ఉంది అమ్మేస్తారు.
సాఫ్ట్‌వేర్ ఏమో. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మిగిలిన డబ్బులు తీసుకెళ్ళి ఇక్కడ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఏ రోజుకు ఆ రోజు బ్యాంకులో వేసేస్తారు.
హ్మ్. అవును.
బ్యాంకులో వేసిన అమౌంట్ ఏ రోజుకు ఆ రోజు బల్క్గా క్యాష్ ఇన్ని కోట్ల రూపాయలు కనబడుతుంది.
అవును. హ్మ్.
జీతాలకి లోటు లేకుండా సక్రమంగా టైంకి ఇస్తున్నారు అంటే పెన్షన్లు జీతాలు మందు మీద వచ్చే డబ్బులే కరెక్ట్గా చెప్పాలంటే.
హ్మ్. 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 అవును.
దాని రెండున్నర వేల కోట్ల రూపాయలు అంటే ఏడాదికి పాతిక వేల కోట్లు అంటే చీఫ్ అండ్ బెస్ట్లో వెయ్యి కోట్లు వేసుకున్న రోజుకి, ఇది నెలకి నెలకు వెయ్యి కోట్ల రూపాయలు పదిహేను వందల కోట్ల ఆదాయం వచ్చేస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
ఒక సో ఒకటి వెళ్ళిపోతుంది, లైక్ దాన్ని ఏమంటారు, జీతాల వైపుకో దాంట్లో సగం వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇది ఆపేస్తే ఎట్లా అన్నటువంటిది ఒకటి ఉంది.
హ్మ్.
రెండవది ఏంటంటే కొత్త బ్రాండ్లు జనం కోరుకుంటున్నారు, ఏది పాపులర్ బ్రాండ్లు అన్నట్టు.
హ్మ్.
పాపులర్ బ్రాండ్ నేను అనుకోవడం అయితే పాలసీ వీళ్ళు తెచ్చేది ఎట్లా ఉంటుందంటే ఈ మద్యం దుకాణాలని కొనసాగిస్తూ ఇంకొన్ని ఎక్స్పాండ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు jagan వెయ్యి ఇచ్చాడు అనుకుంటే వీళ్ళు దాన్ని రెండు వేలు మూడు వేలు చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
లేదు jagan రెండున్నర వేలు మూడు వేలు అయితే రెండున్నర వేలు అన్నారు మొన్న, అంతకుముందు నాలుగున్నర ఉండేయట, jagan వచ్చాక దాన్ని తగ్గించుకుంటూ రావడం వల్ల రెండున్నర వేలు ఏమైనాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని మళ్ళీ నాలుగున్నర వేలు చేయొచ్చు.
హ్మ్.
చేసేసి వాటి దగ్గరన బ్రాండ్లు మాత్రం ఇవన్నీ ఆ కింగ్ ఫిషర్లు అయ్యయ్యో ఉంటాయి అగట కదా మందు, రకరకాలు విస్కీలు బ్రాండీలు అవన్నీ పాపులర్ ఇవన్నీ అవన్నీ తీసుకొచ్చి పెడతారు అవి కూడా.
హ్మ్. హ్మ్. నాకౌట్లు. హ్మ్. హ్మ్. మళ్ళీ ప అంటే పాత బ్రాండ్‌లు వీళ్ళు అడుగుతున్నట్టు. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అవి ఏంటంటే ఇక్కడ కూడా దొరుకుతున్నాయి ఆంధ్రాలో కూడా, ఈ jagan ఉన్నప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి వాకిన్ స్టోర్స్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది.
అవునా? ఓకే.
వాకిన్ స్టోర్స్ అని చెప్పి పెట్టారు, వాటిట్లలో ఇవి దొరికినాయి.
పెట్టారు. అవును. హుహు. హ్మ్.
ఇప్పుడు అవి ఈ మద్యం దుకాణాల్లో పెడతారు, లేదా అదే కొనసాగిస్తారేమో.
హ్మ్. హ్మ్.
అంటే చీఫ్ లిక్కర్ అంతా ఈ షాపుల్లో పెట్టి వాకిన్ స్టోర్స్లో అట్లాంటివి ఏమైనా పెడతారేమో దాంట్లో.
హ్మ్. ఓహో! హ్మ్. హ్మ్.
లేదా ఈ గొడవ అంతా ఎందుకు అన్ని మందు షాపుల్లో కూడా అందుబాటులో బ్రాండెడ్ మద్యం.
హ్మ్. ఇంక పాత బ్రాండ్‌లంటే ఇంక అన్నిట్లో ఉంటాయి.
కాకపోతే ఈ పదము దరిద్ర పదం వల్ల ఏంటంటే ఆరోగ్యకరమైన మద్యం అనేటటువంటి దరిద్ర పదం మానేస్తే బెటర్.
హ్మ్. అంటే నాణ్యమైన, నాణ్యమైన మందు.
అదే నాణ్యమైన మందు ఏంటి, మందులో నాణ్యత ఏంది?
అంటే ఇప్పటివరకి నాణ్యత లేనిది అమ్మించారు.
అదే అనేది నాణ్యమైన మందు నాణ్యత లేని మందు అంటే మందు తాగితే చస్తారా బతుకుతారా? ఎక్కువ రోజులు బతికిస్తామనినా?
హ్మ్. హ్మ్.
మందు అనేటటువంటిదే ఒక అనారోగ్యం, దాంట్లో తొందరగా చావు, నాలుగు రోజులు ఎక్కువ ధర చస్తావన్నా, లేదా అంతకంటే పవర్ ఉంటే తొందరగా చస్తావని కదా అర్థం.
హ్మ్. హ్మ్. అంటే ఏముంది ఇప్పుడు మా మనకు మామూలు మందుల్లో పవర్‌ఫుల్ మెడిసిన్ ఎలా ఉంటది? ఇప్పుడు two hundred M G, six hundred M G అలాగా. ఇందులో ఇప్పుడు కొంచెం మోతాదు పెంచుతారేమో. ఆ కిక్ ఆల్కహాల్ పెంచుతారేమో.
అవి రోగాలు తగ్గడానికి, ఈ రోగాలు తేవడానికి, అది తేడా.
అవును. అంతే మరి. అంతే మరి. అవును.
నేను అనేది అదే, నాణ్యమైన మందు అంటే ఎక్కువ రోగాలు ఎక్కువ తొందరగా పోతాడని అంటున్నా.
హ్మ్. అంతే కదా!
కాబట్టి ఆ పదం వాడకండి, అసహ్యంగా ఉంది ఆ పదం.
దానర్థం.
ఏంటంటే నాణ్యమైన మందు, స్వచ్ఛమైన మందు, అదేదో హెల్త్ డ్రింక్ అన్నట్టు ఉంటుంది.
హ్మ్. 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 హెల్త్ డ్రింక్ అన్నట్టు. అవును.
అట్లాగుంది ఇప్పుడు పరిస్థితి.
అవును.
బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే మద్యం పాలసీకి సంబంధించి ప్రభుత్వపు డబ్బు డైరెక్ట్గా ఏకగ్రీవంగా సంపాదించుకోవడం ఈ రెండున, లేదా కార్యకర్తలకు ఉపాధి అవకాశం కిందకి గ్రౌండ్ లెవెల్కి ఇచ్చేయడం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేమవుతుందంటే పేదల్లో ఫస్ట్ సరదాగా ఉంటుంది, తాగుబోతులకి సంతోషమే, కానీ తర్వాత గొడవలు అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు? లేడీస్ రియాక్షన్ వస్తుంది. కిందసారి లేడీస్ రియాక్షన్ ఎందుకు వచ్చింది?
హ్మ్.
పర్మిట్ రూములు, బెల్ట్ రూములు.
హ్మ్.
ఇంకోటి టైమింగ్స్ మార్చినా కూడా ప్రమాదమే.
హ్మ్.
jagan వచ్చాక ఏం చేశాడంటే తాగే టైమింగ్స్ మార్చాడు.
అవును.
ఉదయం పదకొండు తర్వాత షాప్ తెరుస్తారు, సాయంత్రం తొందరగా కట్టేస్తారు.
హ్మ్. త్వరగా క్లోజ్ చేశారు. అవును.
దానివల్ల ఏంటంటే ఈ షాపుకి వెళ్ళే వాళ్ళు, ఈ తాగుడు అలవాటైన దరిద్రం ఎట్టుంటుందంటే మీ కూలి పనికి వెళ్తుంటాడు.
హ్మ్. అవును.
వెళ్ళేటప్పుడు అక్కడ చేతిలో యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చులు కానీ పెట్టుకుని వెళ్తాడు. బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళాక అక్కడ ఎదురుగున్న మందు షాప్ కనబడుతుంటే నేలకి ఊరతా ఉంటుంది.
లాగేస్తది. అవును.
వెంటనే ఒకటి తాగేసి బిగించేసాడు అనుకోండి, వీడికి పని దగ్గరికి పోడు.
ఆ డబ్బులు పెట్టి తాగేస్తది. పన్నుకోడు. అవును.
వీటితో పాటు ఏరా ఏంద్రా ఒకటి వేస్తున్నా నాకు కూడా కొంచెం చూడరా అంటే సరే నువ్వు కూడా వేసుకోరా నువ్వు సగం ఇస్తే, వీళ్ళిద్దరు ఒకవేళ పనికి వెళ్ళినా తాగి వెళ్తే పనిలో ఇంకా నాణ్యత ఏం చేస్తాడు అక్కడ?
అది. హ్మ్. ఇంక పనేం చేస్తారు ఈళ్ళు? అదే కదా! హ్మ్.
అప్పట్లో మేస్త్రులు అదే గొడవ చేసేవాళ్ళు, ఈ తాగి వచ్చి చెప్పేసేవాళ్ళు, లేకపోతే రా వచ్చేవాళ్ళు కదా ఉన్నట్టుండి వాడు బయలుదేరాను అనేవాడు పొద్దున్నే, తర్వాత ఇక్కడికి వచ్చేటప్పుడు ఉండేది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ప్రశాంతంగా ఇప్పుడు పదకొండింటికి అనేటప్పుడు పొద్దున్నే వచ్చి పని చేసుకుని పని అయ్యాక కూలీ తీసుకువెళ్ళేటప్పుడు తాగుతున్నారు దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఇతను తొందరగా కట్టేసేపిస్తుండేటప్పటికి ఎనిమిదికో తొమ్మిదికో కట్టేసేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పనికి వెళ్ళే వాళ్ళకి హ్యాపీగానే ఉండేది.
హ్మ్.
అంటే రెండు షిఫ్ట్లు పెట్టుకుంటే ఈ భవన నిర్మాణ కార్మికుల వాళ్ళకి పొద్దున పనోడేమో తాగకుండా వచ్చేవాడు, సాయంత్రం వాడు తాగడానికి అవకాశం లేక వెళ్ళేవాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ పొద్దున్న నుంచి మధ్యాహ్నం అంటే ఉదయం పదిని తొమ్మిది నుంచి సాయంత్రం ఆరింటి దాకా వెళ్ళే వాళ్ళకి మాత్రం సాయంత్రం ఆరు తర్వాత తాగి వెళ్ళేవాళ్ళు అన్నటువంటిది.
హ్మ్.
అందులో రకాలు ఉంటుంది, వ్యక్తుల మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది తాగే అలవాటు.
హ్మ్.
అయితే పబ్లిక్లో ఎక్కడ నెగిటివ్ వచ్చిందంటే అది రెండు వందల రూపాయలకి రెండు అంటే యాభై రూపాయలకి దొరికేది రెండు వందల యాభై ఇట్లా పెట్టి తాగారు.
హ్మ్.
ఇప్పుడు నేను అనుకోవడం ఏమంటే ఒకటో రెండో మూడో రకాలు చీఫీ పెడతారు అక్కడ.
హ్మ్.
ఏది తక్కువ రేటుకి వంద రూపాయలకు నూట పాతి రూపాయలకు వచ్చే మందు అందుబాటులో పెడతారు.
హ్మ్.
ఇట్లాంటివి వేలల్లో బ్రాండ్ పెంచుతారు.
అవును. అవును. హ్మ్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీరు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఉందనుకోండి, దాన్ని ఐదు వందల రూపాయలకి అమ్మమంటారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇక్కడ పోయేదాన్ని అక్కడ రాబట్టుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
మేబీ ఆ కంపెనీలతో మాట్లాడుకుని వాడు ఎంతకి ఇవ్వాలో వాడి ఇష్టం కదా, ఇది వీళ్ళ ఇష్టం కదా, వీళ్ళు అడిగిన రేటుకి ఇవ్వాలి వాడు, ఎంత అమ్ముకోవాలి వీళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! హ్మ్. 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 కానీ ఈళ్ళెంత అలా తీసుకుని ఎంతైనా ఏడాదికి పాతిక వేల కోట్లు సంపాదించడం అంటే ఆహ్, ఒక వెయ్యి షాపులెన్నో పెంచుతా ఉంటున్నారు. పెంచినంత మాత్రాన ఆదాయం పెరుగుతదా?
ఇంకా పెరుగుతుంది ఖచ్చితంగా.
హుహు. అంటే ప్రైవేట్ పరం చేసేస్తే.
ప్రైవేటు పరం చేస్తే తగ్గుతుంది, ప్రైవేటు పరం చేస్తే పది పదిహేను వేల కోట్లకు మించి రాదు,
ఆ! అంటే ప్రభుత్వం మెయింటైన్ చేసి ఇప్పుడులా కంటిన్యూ అయితే ఓకే. కానీ ఆ ఉద్దేశం కనిపించట్లేదు కదా ఇక్కడ.
పెడతారనుకుంటున్నాను నేనైతే.
హుహు. హ్మ్.
అదే అంటే ఇక్కడ కార్యకర్తల కోరిక తీర్చాలా, ప్రభుత్వపు కోరిక తీర్చా, అంటే పెద్దల కోరిక తీర్చాలా అన్నటువంటి దాని దగ్గర ఒకటే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా పెడితే డబ్బులు తగ్గుతాయి, తగ్గించుకోవడానికి సిద్ధపడాలి.
హ్మ్.
లేదా అప్పుడు ఏం చేస్తారు, టార్గెట్లు పెడతారు, ఇంతకు ముందు ఉన్నట్టు ఇంత దాగించాల్సిందే అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు బెల్ట్ షాపులా లేకపోతే దాన్ని ఏమంటారు వర్క్ ఫ్రమ్ హోమ్ టైప్లో స్విగ్గీలు ఇట్లా హోమ్ డెలివరీ కూడా పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతర రాష్ట్రాల పాలసీ అనగానే నాకు అదే గుర్తుకొచ్చింది, హోమ్ డెలివరీ ఉంటాయి ఇతర రాష్ట్రాలు, ఢిల్లీ కానీ మహారాష్ట్రలో కానీ మంది ఇంటికి డెలివరీ వస్తుంది, అట్లా పెట్టేస్తారు మీకు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంటే దాదాపుగా ఐదేళ్లకి ఒక లక్ష పాతిక వేల కోట్ల రూపాయల ఆదాయం.
ఇప్పుడు తల్లికి వందనం లాంటిది ఆగిపోతున్నా, ఇంతకుముందు jagan హయాంలో అమ్మఒడి లాంటిది కంటిన్యూ చేసిన డబ్బులకి ఇబ్బంది లేకుండా ఈ తరహా ఆదాయాన్నే కదా అటు ఇటు మార్చిన. ఇప్పుడు ఇక్కడ దీనివల్ల పంతం నగ్గించుకోవాలి, కొత్త పాలసీ తీసుకురావాలంటే పథకాలకు కూడా ఇబ్బంది రాదు. ఆ యాంగిల్లో ప్రభుత్వం ఎందుకు ఆలోచించదు?
ఏముండదు దానికి, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
ఉమ్.
ఇంతకంటే ఎక్కువ సంపాదించడానికి ట్రై చేస్తారు కానీ తక్కువ సంపాదిస్తారని నేను అనుకోను.
ఉమ్. ఉమ్. అంటే ఎక్కువ సంపాదిస్తే ఓకే, కానీ పాత విధానం లాగా ఏడు వేల రెండు వందల యాభై కోట్లు అంటే
డబ్బులు పోగొట్టుకునే రకం కాదండి చంద్రబాబు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్.
పాలసీ వచ్చేదాకా ఊహలే తప్పించి ఏం లేదు.
ఉమ్.
ఎంతకంటే రూపాయి ఎక్కువ రావడానికి jagan దొంగం చేసి ప్రచారం చేసుకుంటూ మరింత ఎక్కువకి తాగించడానికే ప్రయత్నిస్తారు.
ఉమ్. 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 ఉమ్.
ఒక రెండు నాలుగు రోజులు పోతే తెలుసుద్ది మనకి అది.
ఉమ్. అంటే ఇదొక ఆదాయ వనరుగా మళ్ళీ మార్చేసుకుంటారా యథావిధిగా మద్యాన్ని?
ఆదాయ వనరుగా మార్చుకోవడం ఏం కాదు, ఆదాయ వనరుగా మారకుండా ఉండదు అది.
అదే అవును.
వీళ్ళు కొత్తగా మార్చేది ఏం లేదు, ఆల్రెడీ అది ఆదాయ వనరుగా ఉంది, పోగొట్టుకోరు అంతే.
అంటే నిషేధం అనేది ఇంకా పక్క వెళ్ళిపోయిందంటే మద్యపాన నిషేధం అనే మాట లేదు, తీసేశారు డిక్షనరీ నుంచి.
నిషేధం అనే పదాన్ని అసలు డైరెక్ట్గా దాన్ని ఏమంటారు, ప్రజల సంక్షేమం కోరుకునేటటువంటి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు మద్య నిషేధం లాంటిది అనవసరమని. ఇంకేముంది?
అదే కదా. రైట్, చూద్దాం నిజంగా ఈ పరిస్థితి వస్తుందా, భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయా మంత్రుల మధ్య, లేదంటే అక్టోబర్ ఒకటో తేదీన కొత్త మద్యం పాలసీ ఏ విధంగా విడుదల చేయబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు? వేచి చూద్దాం.